ఇచ్చారు కదా మేడం, మిమ్మల్ని వాళ్ళని అరెస్ట్ చేస్తున్నామని పలానా sections అని.
No no notice only sections mentioned,
yeah,
అంతే.
not the grounds of arrest and on what cause he was arrested.
మీరు అడిగారా?
లోపలికి వెళ్ళినప్పుడు అడగలేదు సార్ వాళ్ళని?
అవన్నీ ఏం లేవు.
మీరు లోపలికి వెళ్ళారు కదా స్టేషన్లో, అడగలేదా?
ఇప్పుడు అడిగాం కదా, అడిగితే వాళ్ళు ఇంకా ఇవ్వలేదు.
ఓకే. వాళ్ళేం
అన్నీ ఒకటేసారి ఇస్తాము రిమాండ్కి తీసుకెళ్ళినప్పుడు అని they are telling.
Okay.
FIR అయినా మీకు ముందు ఇవ్వాలి కదా,
ఎఫ్ఐఆర్ ఇవ్వాలి లేకపోతే
ఇవ్వాలి కదా, అదే ఇవ్వలేదు.
అంటే మీరు ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఉంటాయి మీకు.
ఆ,
అందుకే కదా మేము అడిగాము, కానీ ఇవ్వలేదు. అందుకే లాయర్ని కూడా పంపించమంటే ఆయన కూడా అదే అడిగారు.
ఉమ్.
ఇంతసేపు దానికోసమే కూర్చున్నాం.
ఏం చెప్పారు మరి మీకు ఇప్పుడు వరకు?
We are not going to give now. రిమాండ్కి తీసుకెళ్ళినప్పుడు అన్ని పేపర్స్ ఒకటేసారి we are going to give. Then how are you going to prepare? మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి ఇప్పుడు?
అంతే కదా, అది కదా problem.
That's what we asked.
Okay. No.
అంటే ఎందుకు ఒక మనిషిని అరెస్ట్ చేశారు అని ఎంత ఎంతసేపు ఉంచటం కూడా illegal detention.
They don't have
Okay.
sir
That is what law.
అంటే మీరు నెక్స్ట్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
మీరు
వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇస్తేనే కదా మేము ఏమైనా చేయగలం.
అంటే ఫర్దర్
అంటే గ్రౌండ్ రీజన్స్ ఎందుకు అరెస్ట్ చేశారు అనేది ఇంకా they are not revealing కదా.
యా.
మీరు
మాట్లాడారు
సార్ని కదా.
మాట్లాడ మాట్లాడు
మాట్లాడారు
బాగానే ఉంది. As of now is fine.
అంటే మీరు లీగల్ ప్రొసీడింగ్ పోవడానికి ఫర్దర్గా మీకు ఇప్పుడు without F I R you can't go కదా.
We can't go.
So మరి వన్ డే అయిపోతుంది ఆల్మోస్ట్ ఆల్. మీరు లీగల్ ఇప్పుడు కాసేపట్లో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారు. సో అటువంటి సందర్భంలో
అదే మనం చెప్తాం అక్కడ. We can't tell anything.
మీరు మెజిస్ట్రేట్ ముందు మీరు చెప్పే అవకాశం ఉంటుందని అనుకుంటున్నారా?
ఆయన ఆయన చెప్తారు, ఇంక మనకెట్లా అవకాశం ఉంటుంది? ఇప్పుడు మనకి ఎఫ్ఐఆర్ఏ ఇవ్వనప్పుడు, సర్వ్ చేయనప్పుడు, బట్ మన చేతుల్లో ఏమి ఉండదు కదా. We can't I mean proceed further.
So overall episode ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఎపిసోడ్ నేను పొద్దున్న నుంచి చెప్పాను, బట్ everything ఏం అర్థం అవ్వట్లేదు.
It's all
ఐఎమ్
ఏం లేదు sir, the inference.
it's
కావచ్చు, లేకపోతే అంటే కొంతకాలం ఇప్పుడు ఇబ్బందులు తప్పని పరిస్థితుల్లో మీకు ఇచ్చిన ధైర్యం ఏంటి?
ధైర్యం మాకు ఫస్ట్ నుంచి ఉంది, ఇప్పటి నుంచి కాదు. రవి గారితో ఉన్నప్పటి నుంచి I'm like this.
Thank you, thank you.
కానీ ఏ బేస్
అదే ఇంతవరకు
మార్నింగ్ నోటీస్ ఇచ్చారు కదా మీకు.
మీద మీకు మార్నింగ్ ఒక నోటీస్ ఇచ్చారు కదా మేడం, మిమ్మల్ని వాళ్ళని అరెస్ట్ చేస్తున్నామని పలానా section.
no no notice only sections mentioned,
yeah,
అంతే.
not the grounds of arrest and on what cause he was arrested.
మీరు అడిగారా?
లోపలికి వెళ్ళినప్పుడు అడగలేదు సార్ వాళ్ళని?
అవన్నీ ఏం లేవు.
మీరు లోపలికి వెళ్ళారు కదా స్టేషన్లో, అడగలేదా?
ఇప్పుడు అడిగాం కదా, అడిగితే వాళ్ళు ఇంకా ఇవ్వలేదు.
ఓకే. వాళ్ళేం
అన్నీ ఒకటేసారి ఇస్తాము రిమాండ్కి తీసుకెళ్ళినప్పుడు అని they are telling.
Okay.
FIR అయినా మీకు ముందు ఇవ్వాలి కదా,
ఎఫ్ఐఆర్ ఇవ్వాలి లేకపోతే
ఇవ్వాలి కదా, అదే ఇవ్వలేదు.
అంటే మీరు ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఉంటాయి మీకు.
ఆ,
అందుకే కదా మేము అడిగాము, కానీ ఇవ్వలేదు. అందుకే లాయర్ని కూడా పంపించమంటే ఆయన కూడా అదే అడిగారు.
ఉమ్.
ఇంతసేపు దానికోసమే కూర్చున్నాం.
ఏం చెప్పారు మరి మీకు ఇప్పుడు వరకు?
We are not going to give now. రిమాండ్కి తీసుకెళ్ళినప్పుడు అన్ని పేపర్స్ ఒకటేసారి we are going to give. Then how are you going to prepare? మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి ఇప్పుడు?
అంతే కదా, అది కదా problem.
That's what we asked.
Okay. No.
అంటే ఎందుకు ఒక మనిషిని అరెస్ట్ చేశారు అని ఎంత ఎంతసేపు ఉంచటం కూడా illegal detention.
They don't have.
Okay.
sir
That is what law.
అంటే మీరు నెక్స్ట్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
మీరు
వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇస్తేనే కదా మేము ఏమైనా చేయగలం.
అంటే ఫర్దర్
అంటే గ్రౌండ్ రీజన్స్ ఎందుకు అరెస్ట్ చేశారు అనేది ఇంకా they are not revealing కదా.
యా.
మీరు
మాట్లాడారు మాట్లాడారు
మాట్లాడ మాట్లాడు బాగానే ఉంది. As of now is fine.
అంటే మీరు లీగల్ ప్రొసీడింగ్ పోవడానికి ఫర్దర్గా మీకు ఇప్పుడు without F I R you can't go కదా?
We can't go.
So మరి వన్ డే అయిపోతుంది ఆల్మోస్ట్ ఆల్. మీరు లీగల్ ఇప్పుడు కాసేపట్లో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారు. సో అటువంటి సందర్భంలో
అదే మనం చెప్తాం అక్కడ, we can't tell anything.
మీరు మెజిస్ట్రేట్ ముందు మీరు చెప్పే అవకాశం ఉంటుందని అనుకుంటున్నారా?
ఆయన ఆయన చెప్తారు, ఇంక మనకెట్లా అవకాశం ఉంటుంది? ఇప్పుడు మనకి ఎఫ్ఐఆర్ఏ ఇవ్వనప్పుడు, సర్వ్ చేయనప్పుడు, బట్ మన చేతుల్లో ఏమి ఉండదు కదా. We can't I mean proceed further.
So overall episode ఎట్లా అనిపిస్తుంది?
ఎపిసోడ్ నేను పొద్దున్న నుంచి చెప్పాను, but everything ఏం అర్థం అవ్వట్లేదు.
It's it's all
I'm
ఏం లేదు sir, the inference is the inference is ఎప్పుడో జరిగింది.
it's.
జరిగినప్పుడు నలభై నాలుగు మంది కేసు పెట్టారు. నలభై నాలుగు మంది కేసు పెట్టడంలో ఎవరు దాన్ని ప్రేరేపించారు, ఎలా జరిగింది, స్టే.